మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంగళగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా నారా లోకేష్ అసెంబ్లీ సీట్లో కూర్చుంటారు, చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా సీఎం అవుతారని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు, టీడీపీ మహిళా అభిమానులు కూడా పెద్ద ఎత్తులో చెప్తున్నారు. సో ఇదంతా నియోజకవర్గ స్థాయిలో ఎలా ఉంటే అసలు గ్రామాల స్థాయిలో ఎలా ఉంది అనేటువంటి అంశాల గురించి ఈరోజు తెలుసుకుందాం. అందుకోసమని చెప్పేసి మనం ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామంలో అయితే ఉన్నాం. సో ఇక్కడ మనకి జయలక్ష్మి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకొని కాంగ్రెస్ పార్టీతో వైఎస్ఆర్సీపీ పార్టీతో అత్యంత సన్నిహితంగా మెలిగారు. సో అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ గాను ఎక్స్ జడ్పీటీసీ గాను పదవులు చేపట్టి గ్రామంలో పూర్తి స్థాయి రిపోర్టింగ్ జయలక్ష్మి గారికి అవగాహన ఉంటుంది కాబట్టి ఈ రోజు అసలు జయలక్ష్మి గారిని అడిగి తెలుసుకుందాం వైఎస్ఆర్సీపీలో ఉన్న అవకతవకలు ఏంటి, అదేవిధంగా ప్రస్తుత చిలువూరు గ్రామంలో టీడీపీకి ఎందుకు ఇంత బలం చేకూరుతున్నటువంటి అలా అంశాల గురించి తెలుసుకుందాం. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ గ్రామంలో ఎక్కువ శాతం ఏ పార్టీ అధికారంలో ఉందంటారు ప్రజెంట్ చిలువూరు గ్రామంలో?
ప్రజెంట్ అయితే మాత్రం టీడీపీ మా ఎక్కువగా అభిమానులు, టీడీపీ ఓటర్స్ ఎక్కువగా ఉన్నారని నేను నమ్ముతున్నానండి.
అంటే ఒక ఎక్స్ సర్పంచ్గా, ఎక్స్ జడ్పీటీసీగా మీకున్న అనుభవంతో ఎందుకు ప్రజలు ఎంత పెద్ద ఎత్తున చెప్తున్నారంటారు?
ఓకే, ఉదాహరణకి నన్నే తీసుకోండి. నేను 2001లో ఈ గ్రామానికి సర్పంచ్గా ఎలక్ట్ అయ్యాను.
ఓకే.
మహిళా రిజర్వేషన్ కోటాలో ఓసీ మహిళా రిజర్వేషన్ వచ్చినప్పుడు ఇక్కడ నేను ఒక మామూలు సాధారణ గృహిణిగా ఉన్నటువంటి దాన్ని రిజర్వేషన్లో సర్పంచ్గా ఎన్నికయ్యాను.
ఓకే.
ఆ రోజు నేనున్న టైంలో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
ఓకే.
ఆ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం అంతా నడుస్తూ ఉన్నప్పుడు నేను ఇక్కడ అప్పుడు కాంగ్రెస్ సర్పంచ్.
ఆహా.
అంటే సర్పంచ్కి ఉండవు, ఏ గుర్తింపులు ఉండవు, కానీ సపోర్టర్స్ కాంగ్రెస్.
అవును, ఏది ఏ పార్టీతో ఉండదు కదా, ఉంటారు కదా ఖచ్చితంగా.
అంటే బై ఫ్యామిలీ 4 ఫ్యామిలీస్ అందరూ కూడా కాంగ్రెస్లో ఉండటం వలన ఆ కాంగ్రెస్ ఫ్యామిలీగానే మేము ఎప్పుడూ కూడా కొనసాగుతూ ఉన్నాం.
ఓకే.
అప్పుడు సర్పంచ్గా ఉన్నాను. సర్పంచ్గా ఉండి కూడా నేను అన్ని కార్యక్రమాల్లో ముందుంటూ ఉండేదాన్ని. ఏజ్ నాకు అప్పుడు 30 ఇయర్స్. 30 ఇయర్స్లో కొంచెం యాక్టివ్గా బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉండేదాన్ని. జన్మభూమి ప్రోగ్రాంలో చంద్రబాబు నాయుడు గారు కొత్తగా జన్మభూమి ప్రోగ్రాం పెట్టి ఎన్ఆర్ఐ జడ్పీతో కలిసి, జిల్లా పరిషత్తో కలిసి ఎన్ఆర్ఐ కంట్రిబ్యూషన్స్తో 33% ఫండ్స్ జడ్పీ ఎన్ఆర్ఐస్ కడితే 70% ఫండ్స్ జడ్పీ ఇచ్చేటట్టుగా కొంత నిధులు వెసులుబాటు చేశారు.
వెసులుబాటు చేశారు.
అప్పుడు గ్రామాల్లో అభివృద్ధి అంటే 100% గ్రామాల్లో ఏముంటుంది, ఫండ్స్ ఏమి ఉండవు కదా మనకి. ఇక్కడ ఉన్నటువంటి వచ్చే వనరులు ఏముండవు, హౌస్ ట్యాక్స్లు ఇలాంటివి తప్పితే, చిన్న చిన్నవి ఏదో తప్పితే.
అవును అవును అవును, 100 200 తప్ప.
అలాంటి పరిస్థితుల్లో ఎన్ఆర్ఐని మోటివేట్ చేసుకుంటూ ఎన్ఆర్ఐతో టైఅప్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఆ టైంలో నేను మా విలేజ్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ని అప్రోచ్ అయ్యి అప్పుడు ఎడ్ల హేమప్రసాద్ గారు అనేసి డాక్టర్గా ఉన్నారు వాషింగ్టన్ డీసీలో.
ఓకే.
నెక్స్ట్ కాట్రగడ్డ కృష్ణప్రసాద్ గారు అని ఒక ఎన్ఆర్ఐ ఉన్నారు.
ఓకే.
వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళతో టైఅప్ అయిపోయి వాళ్ళ ద్వారా కొంత ఫండ్స్ తెచ్చి విలేజ్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రోగ్రామ్స్తో జడ్పీతో కలిసి మా విలేజ్లో స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ సిమెంట్ రోడ్స్ అనేది గ్రామంలో అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
అదే టైంలో same time food for work అనేసి రైస్తో ఒక మాకు కొంత రైస్ ఇచ్చేవాళ్ళు, వర్కర్స్కి రైస్ ఇస్తూ మన కొంత పంచాయతీ ఫండ్స్ని కలుపుకొని వర్క్ చేసుకోవడానికి అవకాశం ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
అలా అభివృద్ధి అనేది ఎలా చేయొచ్చు అనేది మనకు అవకాశాలు ఇస్తూ మనం ఎలా చేయొచ్చు అనేది ఆ టైంలోనే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో చేశారు.
హ్మ్. హ్మ్. ఒక విజన్‌తో ఆలోచించి చెప్పారు. హ్మ్.
దాన్ని మేము అందిపుచ్చుకొని మా గ్రామంలో మేము చేయటం కూడా జరిగింది.
ఓకే.
ఈవెన్ కాంగ్రెస్ సర్పంచ్ అయినా కూడా నేను బాగా మోస్ట్లీ హైయెస్ట్ బాగా ఈ జిల్లాలోనే చాలా హైయెస్ట్గా నేను చేశానని కూడా గర్వంగా చెప్పగలను ఆ టైంలో.
హ్మ్. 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 గ్రేట్ మేడం. కనిపిస్తుంది మేము ఊర్లోకి వస్తున్నప్పుడు కూడాను అన్ని చక్కగా సిమెంట్ రోడ్లును, చక్కగా ఎక్కడికక్కడికి నీట్‌గాను డ్రైనేజ్ సిస్టమ్ గాని అంతా బాగుంది.
అవును. అవును.
సో, అదే మీరు అప్పటి ఏదైతే అభివృద్ధి చేసి పెట్టారో అది ఇప్పటికి అట్లా కొనసాగుతూ ఉంది.
అవును.
సో, అయితే ఇప్పుడు నియోజకవర్గ స్థాయికి వస్తే నారా లోకేష్ గారు ఎంత మెజారిటీతో గెలవచ్చని మీరు అనుకుంటున్నారు?
మంచి మెజారిటీతోనే వస్తారని నేను అనుకుంటున్నానండి.
హ్మ్.
ఎందుకంటే లాస్ట్ టైము చాలా తక్కువ 3,500తో మాత్రమే ఆయన, అంటే లాస్ట్ టైం లాస్ట్ మినిట్లో వారు నిజంగా లాస్ట్ మినిట్ అనుకోవచ్చు, బిఫోర్ 20-15 డేస్ బిఫోర్ మాత్రమే కాన్స్టిట్యున్సీకి వచ్చిన పరిస్థితి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ టైంలో వచ్చి what is what అని తెలుసుకునేటప్పటికే టైం అంతా అయిపోయింది.
<chuckles> హ్మ్.
అయిపోయి కంటెస్ట్ చేశారు. ఆ టైంలో ఆయన చాలా స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు.
హ్మ్. పర్లేదు. కానీ అయినా మంచి గట్టి పోటీ ఇచ్చారు. 3500 అంటే హ్మ్.
గట్టి గట్టి పోటీయే ఇచ్చారు. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఇక్కడ స్థానికంగా ఉన్నట్టు పనిచేస్తున్నటువంటి ఆర్కేని మరి చాలా గ్రౌండ్ వర్క్ చేసుకున్నటువంటి ఆర్కేని మరి ఆ స్థాయిలో ఢీకొట్టి మంచిగా కొంచెం స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది.
హ్మ్. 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 అవును. అవును.
ఓడిపోయానని తను వెనకడుగు వేయకుండా, తను గొంగిపోకుండా ముందుండి ప్రతి 5 సంవత్సరాల నుంచి కూడాను మహిళలకైతేనేమి, చిరు వ్యాపారులకైతేనేమి అనేక రకాలుగా పెళ్ళిళ్ళకి పెళ్ళి కానుకలు అయితే మహిళల కుటుంబ ఇవ్వటం.
హ్మ్. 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 అంటే నేను విన్నాను. ఆయన అంటే నియోజకవర్గ స్థాయిలోనే అభివృద్ధి చేస్తున్నారని అనుకుంటున్నారు చాలామంది. గ్రామాల స్థాయిలో కూడా అభివృద్ధి జరిగిందా? నారా లోకేష్ గారు ఏదైతే ఇప్పుడు ఈ 4.5 ఓడిపోయిన తర్వాత కూడా ఈ మంగళగిరి నియోజకవర్గంలోనే ఉంటూ గ్రామాల స్థాయిలో ఎలాంటి అభివృద్ధి చేశారు?
గ్రామ స్థాయిలో అంటే ఎంపీ ఫండ్స్ ద్వారా ఇప్పుడు రోడ్స్ అవి చేయాలి అంటే వారికి అధికారంలో లేనప్పుడు వారికి వచ్చే ఫండ్స్ ఏమీ ఉండవు.
హ్మ్. హ్మ్. ఏముండవు.
కాబట్టి అప్పుడు వారికి ఉన్న సోర్స్ ఓన్లీ ఎంపీ ఫండ్స్ మాట, మెంబర్ ఆఫ్ పార్లమెంట్.
అవును. అవును.
ఇక్కడ గల్లా జయదేవ్ గారు ఉన్నారు. అప్పుడు గల్లా జయదేవ్ గారి ఫండ్స్తో మా గ్రామంలో కానివ్వండి, మా మండలంలో కానివ్వండి మంచిగానే జరిగింది.
హ్మ్. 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 బానే చేశారా?
బాగానే చేశారండి.
ఓకేనండి. అంటే ఇప్పుడు ఈ పెళ్లి కానుక ఇవన్నీ కూడా ఎందుకు ఆయన ఇస్తున్నారు మొదలెట్టారు లోకేష్ గారు?
ఎందుకు అనేదంటే ఇప్పుడు గ్రామాల్లో కొత్తగా వచ్చారండి, వారు జనంలో కలిసిపోవాలనుకున్నారు, మంచిగా వాడికి ఒక కొంత వెసులుబాటుగా అవ్వచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి మనకు ఒక సోర్స్ అవ్వచ్చు, ఏదైనా ఆయన ఆలోచన విధానం అది కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను.
<chuckles> హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
జనాల దగ్గరికి వెళుతూ ముందడుగు వేస్తూ మరి వాళ్ళతో కలిసి సాగుతూ ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మమ్మల్ని కూడా అదే క్రమంలో మేము కాంగ్రెస్ తర్వాత వైసీపీకి వచ్చాము.
హ్మ్.
అదే బాణీలో వైసీపీ నుంచి కూడా లాస్ట్ 5 ఇయర్స్లో మరి పోయిన మొన్న గెలుపులో కూడా ఆర్కే గారితోనే ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
2019 గెలుపులో కూడా వారితోనే ఉన్నాము, వారితోనే ప్రయాణం చేశాము.
హ్మ్. హ్మ్.
కానీ గెలిచిన చాలా కొద్ది కాలమే, దాదాపు ఒక 4-5 మంత్స్ మాత్రమే మేము ప్రయాణం చేయగలిగాము ఆ పార్టీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత పూర్తిగా నచ్చగా, విధానాలు నచ్చగా సైలెంట్ అయిన పరిస్థితి.
హ్మ్.
మేమైతే మాత్రం పూర్తిగా సైలెంట్ అయిపోయాం.
అదే. ఓకే అండి. సో మొన్న లాస్ట్ ఎన్నికలు అయితే ఎలా జరిగినాయండి మీ గ్రామంలో?
ఈ గ్రామంలో ఓకే, అంటే ఎప్పుడు కూడా అంత సమస్యాత్మక గ్రామం కాదండి, ప్రశాంతంగానే జరుగుతాయి.
election? అవును, ప్రశాంతంగా జరుగుతుంది. హ్మ్.
కానీ కొంచెం టెన్షన్గాను కొంచెం హై టెన్షన్ అనిపించింది.
ఓకే.
ఓకే, not bad, పర్లేదు, బాగానే జరిగినాయండి.
బాగానే జరిగిందంటారా?
ఓకే,
అంటే ఎక్కువ శాతం అందరూ ఓటర్లు అందరూ కూడా ముందుకొచ్చి ఓటేశారా?
బాగానండి. 91% అంటే ఏది 85 years above వాళ్ళు పోస్టల్ వాళ్ళు బ్యాలెట్స్ కాక 91% జరిగిందండి.
బా. హ్మ్. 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 బా గ్రేట్ అయితే.
బాగా జరిగింది.
91% జరిగిందంటే ఖచ్చితంగా సీఎంని ఎవరు కావాలని చెప్పేసి బలంగా కోరుకుంటున్నారో తప్పకుండా అవుతారు.
ఎస్, అవును, బలంగా కోరుకుంటున్నారు, వారు తప్పకుండా అవుతారు. అవునవును.
సో అయితే ఇది ఎలా ఉంటే ఫ్యూచర్లో ఇంకా నారా లోకేష్ గారు వస్తే మీ ప్రయాణం ఎలా ఉండబోతుంది?
ఫ్యూచర్లో అంటే మేము ఇంతకుముందు వైసీపీలో ప్రయాణం చేసేటప్పుడు చాలా బాగా, అంటే మాకు వేరే బిజినెస్లు కానీ ఇలా ఏమీ లేవండి.
హ్మ్. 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 హ్మ్.
హౌస్ వైఫ్గా రాజకీయ ప్రస్థానం ప్రారంభించాను.
ప్రజాసేవే. హ్మ్.
కుటుంబాలన్నీ, మా తాతగారు 3 టైమ్స్ ఈ గ్రామ సర్పంచ్, నా పెళ్లి నాటికి మా మామగారు సర్పంచ్, తదనంతర కాలంలో నేను వచ్చాను.
హ్మ్.
అటు ఇటు ఫ్యామిలీ, అటు ఇటు ఇద్దరు ఫ్యామిలీస్ ఒక వాళ్ళకు వాళ్ళ వాళ్ళ మనుషులు ఉన్నారు, వాళ్ళందరూ అన్నదానులతో ముందుకు సాగుతూ ఉన్నాను.
సర్పంచుల ఫ్యామిలీ. హ్మ్. అవును. హ్మ్.
గ్రామస్తుల అండతోనైతే ఎలా అయితేనే బాగా సాగుతూ ఉన్నాను.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో మరి అప్పుడు బాగా మంచిగా జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా లోకేష్ గారు ఆ టైంలోనే మమ్మల్ని వారు దాదాపు మేము ఎప్పుడైతే దూరంగా ఉన్నామో అప్పుడు ఇన్వైట్ చేయడం జరిగింది మమ్మల్ని, పార్టీలోకి రండి అనేసి.
హ్మ్. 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 ఓకే.
కాకపోతే బై బ్యాక్ నుంచి ఉన్న ఫ్యామిలీస్ మేము కొంత టైం తీసుకున్నాం, ఆలోచించుకున్నాం, చూసాం చూసాం చూసాం.
అదేనండి. హ్మ్.
అప్పుడు చెప్పిన మాటలకి జరుగుతున్న విధానానికి చాలా చాలా మార్పులు కనిపించినాయి మాకు.
హ్మ్. ఓకే. హ్మ్.
మేము లాస్ట్ 5 years అయిన పాదయాత్ర దగ్గర నుంచి, ఓదార్పు దగ్గర నుంచి జగన్తో ట్రావెల్ చేసాం.
హ్మ్.
మోస్ట్లీ మా ఈ జిల్లాలో 89-85 డేస్ దాదాపు ఆయన ఓదార్పు యాత్రలో క్యాంపెయినింగ్ చేస్తే దాదాపు 70 to 75 days మేము ప్రతిరోజు పాల్గొన్నాను.
హ్మ్. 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 పాల్గొన్నారు. హ్మ్.
మాచర్ల దాకా, ఈవెన్ మాచర్ల, గురజాల ఇవన్నీ కూడా పాల్గొన్నాను.
హ్మ్. హ్మ్.
ఏదైనా కుదిరిన 10-15 డేస్ తప్పితే.
అంతే తప్ప.
కానీ అలా దగ్గరగా చూసినటువంటి మనిషి, అప్పుడు చూసినటువంటి మనిషి తర్వాత వచ్చేటప్పుడు క్వైట్ ఆపోజిట్ లాగా అనిపించింది మాకైతే.
హ్మ్. ఎందుకు మీరు అంత సడన్గా స్వింగ్ అవ్వడానికి కారణం?
చెప్తున్నాను కదా పరిస్థితులు
హ్మ్. హ్మ్.
ఎలాంటి పరిస్థితులు అంటే అప్పుడు మేమంతా దగ్గరగా ఉండి బిఫోర్ పాదయాత్ర ఎల్లుండి క్లోజ్ చేస్తారనంగా
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చాపురంలో ఎల్లుండి క్లోజ్ చేస్తారనగా బిఫోర్ డే చాలా రష్గా ఉంటుందని బిఫోర్ డే ముందు కలిసామన్నమాట వారిని.
హ్మ్. హ్మ్.
45 minutes OSD కానీ PA కానీ ఎవరూ లేకుండా 45 minutes మాతో డిస్కస్ చేసినటువంటి అందరూ కూడా ఏమనుకునేవాడంటే మేము మాట్లాడుతూ ఉంటే వీళ్ళు సీటు కోసం వీళ్ళు మాట్లాడుతున్నారు అనేది మాత్రం అందరికీ బాగా ఏదో ఉంది, వీళ్ళు రాజకీయ మంత్రాలు చేస్తున్నారు, ఏదో సీటు కోసము దేనికోసము చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. బా. ఖచ్చితంగా ఏదో రాజకీయ మంత్రాలు చేస్తున్నారు.
కానీ ఏ రోజు మేము సీటు కోసం మాట్లాడలేదు. కాకపోతే ప్లస్ మైనస్ పరిస్థితులు మాత్రం చాలా క్లియర్గా అడిగి తెలుసుకుంటూ ఉండేవాళ్ళు. చాలా క్లారిటీగా ఉన్నది ఉన్నట్టు మేము చెప్పడం జరిగేది.
ఓకే.
ఒక క్యాండిడేట్స్ గురించి కానివ్వండి, ఏదైనా కానీ ఏదేమైనా మొత్తం ఆయన చెప్పడం జరిగేది.
అదే.
అలాంటి ప్రయాణం నుంచి ఎప్పుడైతే అధికారంలోకి వచ్చామో, అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచి కూడా మా ఉనికి ప్రశ్నార్థకమైంది. ఇంత దూరంగా ఇంత దాకా వారితో వెళ్ళినటువంటి వాళ్ళం మేము మరలా ఏమి చేయడానికి లేనటువంటి పరిస్థితి.
కట్టేశారు చేతులన్నీ,
అంతా కట్టేశారు, ఏం లేదు.
సో
చూడబోతే శాసనసభ్యులు వారు ఉన్నారా అంటే వారి సహాయం కూడా అంతంత మాత్రమే. వారితో ఎక్కువగా చనువుగా ఉన్నామని శాసనసభ్యులు వారు మమ్మల్ని అవాయిడ్ చేసే పరిస్థితి.
అవాయిడ్ చేస్తారు.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మాకు నచ్చక,
అవును. గెలవక ముందు వరకు పోరాడిన వాళ్ళందరూ కూడా గెలిచిన తర్వాత కొత్త మొహాలు వస్తాయి.
అవును, గెలిచిన తర్వాత బ్యాక్,
అప్పుడు దాకా కనీసం గ్రౌండ్‌లో కనపడిన వ్యక్తులందరూ కూడా అప్పుడు మాత్రం ప్రత్యక్షం అవుతారు.
అవును, కొత్త కొత్త వాళ్ళందరినీ పెట్టుకొని
గెలిచిన వాళ్ళు కూడాను అదే తోవలో చేస్తున్నారు కూడా.
అసలు వారికి ఓటమైన వాళ్ళు ఈరోజు పెత్తనం చేశారు వారికి.
ఆ! పెత్తనం చేసే వాళ్ళకి అప్పచెప్తున్నారు. అవును.
నిజంగా వారి కోసం హార్డ్ కోర్గా ఎవరైతే పోరాడామో వారందరం కూడా పూర్తి స్థాయిలో దూరం అయిపోయాం.
హ్మ్.
తర్వాత తదనంతర పరిస్థితుల్లో జరుగుతున్న పరిణామాల్లో ఇప్పుడు ఆ రోజు క్లారిటీగా క్లియర్ కట్గా చెప్పాం, రాజధాని ఇక్కడేనని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరమైనా మనం తిన్న తర్వాత ఇల్లు చూసుకొని వీధికి ఎక్కాలి కదా, వీధి ఇంటి సర్దిద్దుకున్న తర్వాత వీధి సర్దిద్దాలి మనం.
అమరావతి. అంతే కదా మరి. <laughs> అవును. అవును.
అలాంటి మేమందరం కూడా ఆ రోజు చాలా క్లియర్గా చెప్పారు, రాజధాని గురించి ఒకటి మీరు అనౌన్స్మెంట్ చేయండి సార్ అని కూడా నేను కూడా అడగటం జరిగింది.
హ్మ్. హ్మ్.
అమ్మ ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను, ఇంతకన్నా క్లారిటీ ఏం కావాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అలాంటి మనిషి మళ్ళీ రాజధాని 3 రాజధానులు అని చెప్పడం కానివ్వండి, కొన్ని కొన్ని డెవలప్మెంట్స్లో కూడా ఎక్కడ ఎటువంటి డెవలప్మెంట్ విలేజెస్లో లేకపోవటం కానివ్వండి, ఫార్మర్స్కి రైతుకి ఇన్పుట్ సబ్సిడీలో ఒక ఫార్మర్స్కి ఇచ్చేటువంటి సబ్సిడీ మీద స్ప్రేయర్స్ కానివ్వండి, ఇంప్లిమెంట్స్ కానివ్వండి, ఎటువంటి నిల్ ఏది కూడా డెవలప్మెంట్ అనేది లేదు.
హ్మ్. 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 లేకుండా చేశారు.
ఓన్లీ సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అనేసి మనందరికీ కూడాను డబ్బులు ఇవ్వటము, బటన్ నొక్కాను డబ్బులు ఇచ్చాను అంటే సరిపోతుంది లెక్కలోనే వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మిగతా స్థాయిలో ఏ కార్యకర్తని ఎవరిని పట్టించుకునే పరిస్థితిలో లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలను కూడాను పథకాలు చేరుతున్నాయి కదా, మనం డైరెక్ట్ అన్న లెక్కలోనే ప్రభుత్వం కొనసాగింది.
హ్మ్. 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 టీడీపీలోకి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే చాలా తక్కువ కాలం ట్రావెల్ చేశాము.
ఆ!
అంటే ముందుగానే లోకేష్ గారు మాతో మాట్లాడటం జరిగింది.
ఓకే. హ్మ్.
మేము చాలా బిఫోర్ నుంచి అడుగుతున్నాము, ఎప్పుడు కూడా సైలెంట్గానే ఉండి బిఫోర్లో మాత్రమే లాస్ట్ నవంబర్ డిసెంబర్లోనే వారితో కలవటం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
జనవరి 27th join అయ్యాము.
హ్మ్.
ఓకే, మాకు నచ్చింది, వారి విజన్ అనేది నచ్చింది.
అవును. అవును.
డెవలప్మెంట్ ఎలా చేయాలి అనేది చెప్తా ఉన్నారు, తప్పనిసరిగా డెవలప్మెంట్ చేసి చూపిస్తాను అన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ మాటలు నమ్మాము, చెప్పే విధానం నచ్చింది కాబట్టే ప్రయాణించాలనుకున్నాం వారితో పాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు చేస్తున్న విధి విధానాలు కూడా కొన్ని నచ్చి వారితో స్టెప్ తీసుకోవడం జరిగింది.
ఓకేనండి. Thank you అండి. Thank you so much.
Thank you. Thank you.
<laughs> చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
Okay okay.
సో ఇది గ్రామాల్లో రాజకీయ పరిస్థితి. కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ ఇలా అనునిత్యం వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకున్నటువంటి జయలక్ష్మి గారు కూడా ఇప్పుడు ఆవిడ మాటల్లో విన్నాం కదా, కేవలం విజన్ ఏదైతే ఉందో అది రాంగు. ఎందుకంటే గ్రామాల స్థాయిలో కూడా అభివృద్ధి అనేది చాలా అవకతవకలు సరిగ్గా జరగట్లేదు. కేవలం నారా లోకేష్తో మాత్రమే, ఒక విజన్తో మాత్రమే గ్రామాల అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మేము టీడీపీలోకి రావడం జరిగిందని చెప్పేసి జయలక్ష్మి గారు చెప్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలోని చిలువూరు గ్రామంలోని రిపోర్ట్, కెమెరామెన్ ముఖేష్తో విజయ్ రిపోర్టింగ్.